హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? ఈరోజు అయితే పత్తి చేను దగ్గరికి అయితే వచ్చినాం పత్తి ఏరడానికి. ఇగో మా వాళ్ళు అయితే వచ్చారు, ఇప్పుడే రెడీ అవుతున్నారు. ఇక్కడ ఏరి ఉన్నారు ఆల్రెడీ. సో ఇగో ఇది మొత్తం ఏరిరు, ఇక్కడ కనిపించేది చూసిర్రా, ఇది మొత్తం ఏరిరు. ఇప్పుడు అక్కడ ఏరాలి. ఇప్పుడు కనిపిస్తారు మనోళ్ళు, అటు సైడ్ అయితే బస్తాలు తీసుకొని వెళ్తున్నారు. ఈరోజు అక్కడ ఉన్నది పత్తి ఏరడం. చూసిరుగా ఫ్రెండ్స్, చూడండి వెళ్తున్నారు. కొంతమంది ఇక్కడ ఉన్నారు, బస్తాలు తీసుకుంటున్నారు చెట్టు కింద. ఇక్కడ కొంచెం కొంచెం ఉంది పత్తి, ఎక్కువ లేదు. అక్కడ సైడ్ వాళ్ళు వెళ్తున్నారు కదా, అక్కడ సైడ్ అయితే ఉన్నది పత్తి, అక్కడ వెళ్తున్నారు ఏరడానికి. ఈరోజు తొందరగానే వచ్చినాం మేమైతే చేను దగ్గరికి ఈ పత్తి ఏరడానికి అయితే. చూసారు కదా పత్తి చేను, చూడండి ఈ చేను. వెళ్తున్నారు మా వాళ్ళు, ఇంకా చాలా మంది వెళ్తున్నారు అటు. ఓకేనా, బాయ్ బాయ్ మరి అందరికీ.